Hello everyone, welcome back to Gayathri Anantapurammai vlogs. ఈ వీడియోలో మనము lllapallishivapuram గ్రామంలో వెలిసిన 108 స్తంభాల కోటి లింగాల శివాలయం అయితే చూసేద్దాం. ఈ ఆలయంలో 108 స్తంభాలు ఉంటాయి. ఒక్కొక్క స్తంభానికి 1108 శివలింగాలు ఉంటాయి. ప్రతి స్తంభానికి కింద శివలింగాలనైతే ఏర్పాటు చేశారు. కాశీ నుంచి తీసుకువచ్చి ఈ శివలింగాలని ప్రతిష్ఠించారు. ఈ శివలింగాలకి మనమే స్వయంగా అభిషేకం చేయవచ్చు. గోదావరి వాటర్ అయితే మనకి ఇక్కడ అందుబాటులో దొరుకుతుంది. ఈ వాటర్ తీసుకొని చూస్తున్నారు కదా, ప్రతి శివలింగం మీద అభిషేకం చేస్తే ఈ అభిషేకం చేసిన నీళ్లు 108 దారలుగా వెళ్ళి గర్భాలయంలో ఉన్న పాదరసలింగంపై అభిషేకం జరుగుతుంది. మనమే స్వయంగా ఆ పాదరసలింగంకి అభిషేకం జరిగినట్లుగా ఉంటుంది. చూసారుగా, ఇక్కడ శివలింగానికి ఒక ప్రత్యేకత ఉంది. అదేమిటంటే శివలింగం బంగారు రంగులో ఉంటుంది. క్లాత్తో తుడిస్తే వెండి కలర్లోకి వస్తుంది. తర్వాత మనం శివలింగాలకి 108 శివలింగాలకి అభిషేకం చేసాం కదా, ఆ వాటరు గర్భాలయంలో ఉన్న శివుణ్ణి మెల్లిగా తాకుతూ బంగారు రంగులోకైతే వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఇలా బంగారు రంగులోకైతే వస్తుంది.
ఇక్కడ అన్నపూర్ణాదేవికి పాదములపై మనకు తోచినన్ని బియ్యం సమర్పించవచ్చు. ఈ ఆలయానికి క్షేత్రపాలకుడుగా భూగర్భంలో శ్రీ వెంకటేశ్వర స్వామి అయితే ఉంటాడు. ఇక్కడ చాలా చీకటిగా ఉంటుంది. మనము సెల్లు టార్చ్ లైట్ వేసుకొని వెళ్ళాలి. గుహలో ఉంటాడు స్వామి వెంకటేశ్వర స్వామి. చూసారా, ఆ చీకటిలో వెంకటేశ్వర స్వామి ఎలా వెలిగిపోతున్నాడో, చాలా అద్భుతంగా అయితే ఉన్నాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.